ভাই রাজা রাজা হেলো আমি আমি সুচিত্র বর্মন அடமாடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடடட ಪಾಠ <laughs> ಇದ సంఘానికి సంబంధించి మెయిన్ కమిటీలో అధ్యక్షులుగా ధాన్ ప్రాంత్ శ్రీ గారిని అభినందిస్తూ ప్రధాన కార్యదర్శిగా पहिरी

సెక్రటరీ ఏ గణేష్ గారు అదేవిధంగా సెక్రటరీ ఎస్వి భాస్కర్ గారు సెక్రటరీ ఎస్వి ఇంద్రాయ్ గారు ట్రెజరర్ ఎస్ యువరాజు గారు ఈ పది మంది టౌన్ కమిటీలో ముఖ్యమైన నాయకులు అనేసి తెలియజేస్తున్నాము ఈ టౌన్ కమిటీలో కూడా ప్రెసిడెంట్ సెక్రటరీ వైస్ ప్రెసిడెంట్ మాత్రమే ప్రోటోకాల్ ఉంది కాబట్టి మిగిలిన వాళ్ళందరూ వేలాగా భావించకండి ఖచ్చితంగా దీనిలో మొత్తం మీద ఆధారపడి ఉంటుంది ఏ కార్యక్రమమైన మనము నిర్ణయించాలి అంటే టౌన్ కమిటీ ఏదైతే ఈ పది మంది ఉన్నారో దాంతో పాటు కస్టమర్లు అదే విధంగా యూనిట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మాత్ర ద్వారానే మనం ఈ కార్యక్రమాలను కూడా చేసుకుంటూ అదే విధంగా పార్డ్ ప్రెసిడెంట్ ద్వారా అదే విధంగా పూర్తి చేయడం ద్వారా ఈ కార్యక్రమం కూడా ఈ తెలియజేస్తున్నాము తర్వాత మళ్ళీ యూనిట్ ఇన్ఛార్జీలు బూత్ కన్వీనర్లు వార్డు అధ్యక్షులు కార్యదర్శులు కూడా ఈ రోజు ముఖ్యమైన ఘట్టం ఏమంటే ప్రమాణ స్వీకారం ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని రాష్ట్ర బీసీసీ సెక్రటరీ మరియు కుటుంబ కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి సుబ్రహ్మణ్యం గౌడ గారి ప్రమాణ స్వీకార కార్యక్రమం చేపట్టవలసిందిగా సవిధంగా తెలియజేసుకుంటున్నాం విధంగా మన గౌరవ నీళ్ళు మన శాసనసభ్యులు అమరాధ్రెడ్డి ఆశీస్ మేరకు కొత్తగా ఎన్నికలు పడిన

تھان کي ڏسڻو آهي

ము కన్ శంకరీ కన్వీనర్ గా రాజశేఖర్ ఆచారి రెండు వందల ముప్పై మూడు సి కుమారు కో కన్వీనర్ నాగరాజు రెండు వందల ముప్పై నాలుగు పి మంజునాథు కో కన్వీనర్ గా రమేష్ రెండు వందల ముప్పై ఐదు టి కిషోర్ ఆచారి కో కన్వీనర్ గా జగదీష్ కుమార్ రెండు వందల ముప్పై ఆరు జావీర్ గారు కో కన్వీనర్ గా ఈశ్వరు రెండు వందల ముప్పై ఏడు కన్వీనర్ గా శాంతాజు కో కన్వీనర్ గా రామ్మూర్తి రెండు వందల ముప్పై ఎనిమిది షేక్ జుబేరుద్దీన్ కో కన్వీనర్ గా షేక్ నజీరు రెండు వందల ముప్పై తొమ్మిది షేక్ సయ్యద్ బాషా కో కన్వీనర్ గా రోషన్ బే రెండు వందల నలభై గా వీరప్ప కో కన్వీనర్ గా ప్రేమ్ కుమార్ ఆచారి రెండు వందల నలభై ఒకటి సయ్యద్ సాదిక్ కో కన్వీనర్ గా టి రాజేష్ రెండు వందల నలభై రెండు మరణ వేయలేదు కోకణిగా మాత్రం చరణ్ రాజ్యం రెండు వందల నలభై మూడు ధనంజయ కోకనిగా సెలవురాజు రెండు వందల కె గురుమూర్తి కోకణిగా గౌస్ బుర్దిన్ రెండు వందల నలభై ఐదుగా ఎస్ నాగయ్య కోక ఎస్ గోపి రెండు వందల నలభై ఆరు ఎస్ శ్రీనివాసులు కోక సి రాజేష్ రెండు వందల నలభై ఏడు సి ఎం కోక నేనుగా నలేష్ ಎಸ್ ಅಬ್ದುಲ್ ಖಾದ್ಯರಾ ಮೋಹನ್ ಕೃಷ್ಣಮೂರ್ತಿ ರೈತೀದೇ ಕನ್ನಡ ಭೂಪೇಂದ್ರ ಕುಮಾರ್ ರೀ ಸುಧೇಂದ್ರ ಕೋಕಣ ಸೋಮಶೇಖರ್ ಶೆಟ್ಟಿ ರೊಂದು ವಲ ಯಟ್ಟಪ್ಪ ಕೋಕ ಸುಬ್ಬನ್ನ ರೈ ಮಸಂತ ವೆಂಕಟಮುನಿ ಕೋಕ ನವೀನ್ ಕುಮಾರ್ ರೆಂಟ್ ನಾಲ್ಕು కోక నెలుగా మధు రెండు వందల యాభై ఐదు ఎం శ్రీనివాసులు కోక నెలుగా రవి రెండు వందల యాభై ఆరు బి శైలజ కోక నెలగా దేవేంద్ర నాయుడు రెండు వందల యాభై ఏడు పిఎస్ కృష్ణమూర్తి కోక నెలుగా ఈ గణేష్ రెండు వందల యాభై ఎనిమిది జి సుబ్రహ్మణ్యము కోక నెలుగా ఎం చిన్న రెండు వందల యాభై తొమ్మిది సయ్యద్ రసూలు కోక నెలుగా వినీత్ రెండు వందల అరవై వైకోటేష్ బాబు కోక నెలుగా హరికృష్ణ రెండు వందల అరవై ఏడు శివకుమార్ శెట్టి ఓకే మహమ్మద్ సాదీక్ రెండు వందల అరవై రెండు కన్నెండి ఎం డి జహీర్ ఓ కన్న మాఫూ పాషా రెండు వందల అరవై మూడు ఎస్ జిలా కన్న అరవై నాలుగు షేక్ ఓ కన్యూర్గా రఫీక్ అరవై పి గణేష్ కో కన్యూర్గా చంద్రకుమార్ అరవై సుబ్బయ్య కో కన్న బాలాజీ ఏడు వై శ్రీధర్ నాయుడు కోకనూరుగా రజనీకాంత్ రెండు వందల పి సుధాకర్ కోకనూరుగా జి రాజా రెండు అరవై తొమ్మిది ఎం అనిల్ కుమార్ కోకనూరుగా పి సురేష్ వీళ్ళంతా బూత్ కన్వీనర్లు కో కన్వీనర్లు క్లస్టర్ మన పెద్ద అయిన బ్రహ్మయ్య గారికి అదేవిధంగా తులువా చైర్మన్ డాక్టర్ సుబ్రహ్మణ్య గౌడన్న గారికి అదేవిధంగా సెక్రటరీ గిరిబాబు గారికి

బయట మండలం నుండి పిలుపు చేసిన నాయకులందరికీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ మీడియా మిత్రులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా అమరణ గారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క ఈ యొక్క అధ్యక్ష ఇవ్వడము జరిగింది దీనికి అమరణ గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను నాకు ఇచ్చిన పదవిలో గతంలోనే ఒక మాట చెప్పాను పలమనేరు ఈసారి అధ్యక్షుడిగా ఇచ్చారు ఖచ్చితంగా పలమనేరు మున్సిపాలిటీలో నియోజకవర్గ ఎన్నికల్లో ఖచ్చితంగా మెజార్టీ తెస్తాను అంటే అవతల పార్టీ వాళ్ళు చాలా కీలకంగా మా పదివేల ఓట్లు మెజార్టీ తెస్తామనేసి ఆ రోజు మేము ప్రకటిస్తాయి ఆ రోజు వైసీపీలో ఉండే నాయకులంతా మీటింగ్ పెట్టి మరి మమ్మల్ని హేరలుగా మారినారు ఎప్పుడైనా చరిత్రలో తెలుగుదేశం పార్టీ పలమనేది మున్సిపాలిటీ లో మెజార్టీ వచ్చిందా అసలు అది జరిగేదా ఇది అనేసి కూడా ఆ రోజు ఆ వైసీపీ వాళ్ళు చెప్పడం జరిగింది చెప్పిన మాట ప్రకారమే ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు లీడర్లు ప్రతి ఒక్కరు అమరంగా అంచి వాళ్ళే అమరనా అనేసి వాళ్ళే చంద్రబాబు నాయుడు అనేసి వాళ్ళే నారా లోకేష్ అనేసి ప్రతి ఒక్కరు కష్టపడితేన్సిపాలిటీ మెజార్టీ వచ్చిందంటే కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అనేసి కూడా తెలియజేస్తున్నారు ప్రతి ఒక్కరు ఎటువంటి ఐదు సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పెట్టారు ఆర్థికంగా ఇబ్బందులు పెట్టారు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్నో కార్యక్రమాలు చేస్తానంటే అడ్డంగా వచ్చారు హౌస్ అలక్షన్ చేస్తున్నారు పోలీసులు మమ్మల్ని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టారు అన్న అయినా కూడా అన్నిటికి ఒడుగదిగి ముందుకు వచ్చి పొలమనేరులో తెలుగుదేశం పార్టీ జెండా అదే విధంగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జెట్ట ఎగరేసావంటే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరి యొక్క ఖసి అనేసి కూడా తెలియజేసుకుంటున్నాము కాబట్టి రాబోడి ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఏదైతే మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయో ఇదే వేదిక నుండి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము ఈసారి మున్సిపాలిటీలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయడం తెలియజేస్తున్నాము ఎందుకంటే ఎక్కడ గాని ప్రతి ఒక్కరు కసి కసిగా ఉన్నారు పదమనేరు పార్టీలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేదు ఈసారి ఎగరవేస్తామనేది కూడా తెలియజేస్తున్నాము అంతేకాకుండా ఇక్కడ కొంతమంది కొన్ని ఎందుకంటే లో కూడా కొన్ని ఉంటాయి కాబట్టి కొంచెం ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మన జెండా తెలుగుదేశం జెండా కింద ఉండే వాళ్ళమే డైయాస్ పైన వాళ్ళు కాదు డయాస్ ముందున్న వాళ్ళు ప్రతి ఒక్కరు మనమంతా ఒక్కటే అనేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను కాబట్టి నాకైతే ఈసారి నిర్వహించిన అబన్న గారికి మన స్మృతిగా పదకాలు వదనారు తిరిగి చేసుకుంటూ కచ్చితంగా ఏమయితే ఉన్నాయో మన రాష్ట్ర రాశులన ప్రవేశపెచండి పథకాలు ఏలేదో ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు చేరవేరే మనం మనందరం బాగసంగలు కావాలనేసి కోరుకుందాం గణేశా అన్నయ్య ప్రవేశం అందరూ ఇటు

do just some